చిత్తూరు జిల్లా కుప్పం ఆర్టీసీ బస్టాండ్లో శుక్రవారం ప్రజా రవాణా సదస్సు కార్యక్రమాన్ని APSRTC vice chairman PS Munirathnam అధ్యక్షతన నిర్వహించారు. మన ప్రయాణికుల వద్దకు మన ప్రభుత్వం అన్న నినాదంతో ప్రజల వద్ద నుండి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో KADA project director Vikas Marmat, Kuppam RTC depot manager ప్రజల వద్ద నుండి వారి సమస్యలపై అర్జీలను స్వీకరించి త్వరితగతిన సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా APSRTC vice chairman Muniratnam మీడియాతో మాట్లాడుతూ ఆర్టీసీ ద్వారా ప్రయాణికులకు మెరుగైన సేవలు అందించేందుకు చర్యలు తీసుకుంటామన్నారు. సీఎం చంద్రబాబు నాయుడు కుప్పంలో నూతనంగా ఆర్టీసీ ప్రాంగణాన్ని నిర్మించేందుకు చర్యలు చేపట్టారని, త్వరలోనే పనులు ప్రారంభించడం జరుగుతుందన్నారు. ఎలక్ట్రిక్ బస్సులను త్వరలోనే కుప్పం తీసుకొస్తామని, కుప్పం ఆర్టీసీ డిపోను ఆదర్శ డిపోగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తామన్నారు. అనంతరం KADA ప్రాజెక్ట్ డైరెక్టర్ వికాస్ మర్మత్ మాట్లాడుతూ కుప్పం నియోజకవర్గంలో అభివృద్ధి పనులు చేపడుతున్నామని అన్నారు. పాత బస్సులను పైలట్ ప్రాజెక్టు కింద మార్చేందుకు చర్యలు చేపడుతున్నట్లు తెలిపారు. Kuppam busstand model bus స్టేషన్గా తీర్చిదిద్దేందుకు ఇప్పటికే ప్రణాళికలు సిద్ధం చేశామని, కుప్పం అభివృద్ధిపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రత్యేక దృష్టి సారించారని తెలిపారు. కుప్పం ఆర్టీసీ బస్టాండ్లో ప్రజా రవాణా సదస్సు నిర్వహించడం శుభ పరిణామం అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో depot manager Gopinath, Telugu Desam party రాష్ట్ర organising secretary doctor Suresh Babu, Telugu Desam నాయకులు సాంబశివం, డాక్టర్ వెంకటేష్ మరియు స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
ఈరోజు కుప్పం ఆర్టీసీ బస్ ప్రాంగణంలో రవాణా సదస్సు అనే కార్యక్రమాన్ని మొట్టమొదటిసారి గౌరవనీయులు కుప్పం ప్రాజెక్ట్ డైరెక్టర్గా ఉన్న కడా ప్రాజెక్ట్ డైరెక్టర్ వికాస్ మర్మత్ గారు, అదేవిధంగా గౌరవనీయులు డాక్టర్ సురేష్ గారు, APSRTC Kuppam depot manager Gopinath గారు మరియు మా తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు, ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, ప్రత్యేకించి గ్రామాల నుంచి, వివిధ గ్రామాల నుంచి విచ్చేసేటువంటి ప్రయాణికులు, ప్రజానీకం అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ గారు కుప్పాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయాలనే భాగంగా ఈ రవాణా సంబంధించినటువంటి విషయాల గురించి చాలా ఆలోచనలో ఉన్నారు. ముఖ్యంగా కుప్పం ఒక మారుమూల ప్రాంతం. ఇక్కడ తమిళనాడు, కర్ణాటక రాష్ట్రం మధ్యలో ఉన్నటువంటి ఈ కుప్పం ప్రాంతంలో ఇక్కడ మారుమూల గ్రామాలకు గతంలో మరియు ఇప్పుడు కూడా ప్రతి రోడ్డు కానీ, సిమెంట్ రోడ్లు కానీ మొత్తం కూడా నిర్మించి మంచి పద్ధతిలో ఈ రవాణా కావాల్సినటువంటి రోడ్డు నిర్మాణం జరిగి ఉంది.
అదేవిధంగా బస్సులు కూడా ఈ గ్రామాలకు అన్నీ కూడా వేయాలనే ఉద్దేశంతో దాదాపు 140 బస్సులు కుప్పం డిపోకు ఉంది. తెలుగుదేశం పార్టీ నందమూరి తారక రామారావు గారు వచ్చినప్పుడు ఆ రోజు గౌరవ శాసనసభ్యులుగా ఉన్నటువంటి రంగస్వామి నాయుడు గారు ఆ రోజు ఆయన యొక్క ప్రయత్నం ద్వారా ఈ కుప్పం బస్ డిపో కూడా 10 ఎకరాల 34 సెంట్లు ఒక కుప్పం నడి బొడ్డులో ఇంత పెద్ద ప్రాంతాన్ని ఆ రోజు ఇంత పెద్ద ఆస్తిని మనం తీసుకోవడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు ఎక్కడా లేని విధంగా ఒక వినూత్నమైనటువంటి అత్యాధునిక ఆర్టీసీ ప్రాంగణం నిర్మించాలనే ఉద్దేశంతో దాదాపు 70 కోట్ల రూపాయలతో ప్రణాళికలు రూపొందిస్తున్నారు. ఇక్కడ మొత్తం కూడా ఏదేదైతే మన మిత్రులందరూ సదస్సులో చెప్పారో, ఇక్కడ బస్ స్టేషన్ కానీ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్లాట్ఫామ్స్ కానీ, రెస్ట్ రూమ్స్ కానీ, లేటెస్ట్గా రెస్టారెంట్స్, 2 రకాల రెస్టారెంట్స్ కూడా, అదేవిధంగా ప్రయాణికులకు సంబంధించినటువంటి డార్మెటరీ, రెస్ట్ రూమ్స్, షాపింగ్ కాంప్లెక్స్లు ఒక మోడర్న్గా ఒక బ్యూటిఫుల్ సిటీలో ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా నిర్మించడానికి ప్రణాళికలు కూడా తయారు చేశారు.
నేను కాడా ఆఫీస్ నుండి ప్రాజెక్ట్ డైరెక్టర్ వికాస్ మీకు మాట్లాడుతున్నాను. కుప్పం సంబంధించి అన్ని డెవలప్మెంట్ యాక్టివిటీస్ కాడా ద్వారా ఇప్పుడు టేకప్ చేస్తున్నాము. ఇప్పుడు జస్ట్ మీకు మన రెస్పెక్టెడ్ మునిరత్నం గారు, vice chairman for APSRTC Andhra Pradesh state, మీ అందరితో మాట్లాడారు. చాలా వివరణగా మీకు చెప్పారు ఏమేం యాక్టివిటీస్ మనం ఇక్కడ kuppam busstand వరకు అంటే తీసుకొస్తున్నాం అది మొత్తం మీకు చెప్పారు. New style buses అంటే కొత్త బస్సెస్ సంబంధించి ఇది స్టేట్మెంట్ కాదు. ఇది ఓల్డ్ బస్సెస్కి ఇప్పుడు ఏ విధంగా మనం కన్వర్ట్ చేసి ఒక కొత్త బస్ అలాగే చేసుకోవచ్చు, అది మన మెయిన్ విజన్. ఎందుకంటే మనకి ఓల్డ్ బస్సెస్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. అదిలో ప్రాపర్ ఇంజన్ ఉండొచ్చు, మనకి సీట్స్ ఉండొచ్చు, ఏదైతే అంటే బేసిక్ ఫీచర్స్ ఉన్నాయి. అది ఇంకా ఎలా బెటర్ చేసుకోవచ్చు. మనకి ఇంజన్కి ఇప్పుడు డీజిల్ బేస్డ్ ఉంది, మన పెట్రోల్ బేస్డ్ ఉంది, అదిలో పొల్యూషన్ చాలా ఎక్కువ అవుతుంది, మీ అందరికీ తెలుసు. కాబట్టి మన గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు ఈ అన్ని బస్సెస్ ఇప్పుడు ఈ బస్సెస్లో కన్వర్ట్ అవ్వాలి, సోలార్ బేస్డ్ ఉండాలి, స్వాపింగ్ స్టేషన్స్ కూడా సోలార్ బేస్డ్ ఉండాలి. అది అంటే సార్ మనకి చెప్పారు. ఇన్ the same lines మనం ఇప్పుడు ప్రయత్నం చేస్తున్నాము. మునిరత్నం గారు ఆల్రెడీ చెప్పారు మీ అందరికీ that first బస్కి ప్రయత్నం చేస్తున్నాము. సక్సెస్ఫుల్ ఉంటే మిగతా బస్సెస్ కూడా చేస్తాము. అదితో ఒక మాట అంటే ఎఫిషియన్సీ ఎఫెక్ట్ అవ్వదు. సేమ్ స్పీడ్తో బస్ రన్ అవుతుంది, అప్పుడు కూడా చేంజ్ చేసిన తర్వాత కూడా సేమ్ స్పీడ్లో ఉంటుంది, కానీ ఇంకా ఎఫిషియెంట్గా ఉంటుంది. ఇంకా సోలార్ ఉంటే ఎక్స్ట్రా పవర్ ఉంటే మీరు టీవీస్ పెట్టచ్చు, ఇంకా మంచి మ్యూజిక్ పెట్టచ్చు, అసలు పొల్యూషన్ ఫ్రీ ఉంటుంది. సో కుప్పం ఎయిర్ క్వాలిటీ కూడా చాలా బెటర్ అయిపోతుంది. ఇప్పుడు కూడా మంచిగా ఉంది, కానీ ఇంకా బెటర్ అయిపోతుంది. సెకండ్ మోడల్ బస్ స్టేషన్ కూడా ప్లాన్ చేస్తున్నాము. ఆల్రెడీ మునిరత్నం గారు పైన పైన స్థాయిలో అంటే మాట్లాడి ఆ ప్లాన్ కూడా ప్రణాళిక రెడీ చేసి లాంచ్ కూడా చేయడానికి ఫుల్ ఆ మ్యాటర్లో ఫుల్ డెడికేటెడ్గా పని చేస్తున్నారు అక్కడ. అది ప్లాన్ వచ్చిన తర్వాత మన ఈ బస్ స్టేషన్ ఒక మోడల్ బస్ స్టేషన్ అలాగే అయిపోవాలి. మోడల్ బస్ స్టేషన్ అంటే ఏంటి? మంచి dormitories, good restaurants, pickup points, cleanliness, timely arrival departure of buses, full digital system, కంటిన్యూస్గా బోర్డ్స్ ఉంటాయి. సో ఏదైతే మీరు చూస్తారు కదా ఒక డెవలప్డ్ కంట్రీలో ఎలా ఉంటుందో, సేమ్ స్టైల్లో ఇక్కడ తీసుకువస్తాము. మాత్రమే చెప్పడానికి మాట కాదు, ఖచ్చితంగా తీసుకువస్తాము. అది ఒక మీకు ఓపెన్గా చెప్తున్నాము, ఆ నెగటివ్గా అనుకోవద్దు. We will 100% bring it. It is not for the sake of saying. ఇది honourable CM sir is very very much particular and very very highly committed towards the development of Kuppam constituency. కాబట్టి మీరు చూసుకోవచ్చు, దాదాపు 20 projects are running right now మొత్తం కాన్స్టిట్యున్సీలో. Within 3-4 months 20 projects start చేసామంటే చాలా పెద్ద మాట ఇది. ఎప్పుడు కూడా అంటే మీరు ఇలాగే చూడరు. So it is one thing that we are doing. APSRTC is one of the 20 projects in which we have started our work, and within the span of next 2 years, 2 years లోపల అన్ని విధంగా అంటే సిస్టమ్ మారిపోతుంది ఇక్కడ. అండ్ ఇక్కడ కూడా మీడియా వైపు నుండి అని మనకి సజెషన్స్ ఉంటే కూడా ఓపెన్గా ఉన్నాము. మీరు నా ఆఫీస్లో రావచ్చు, సార్ దగ్గర వెళ్ళొచ్చు. మీడియా వైపు నుండి కూడా సపోర్ట్ వస్తే బాగుంటుంది. అంటే ఇంకేమేమి కావాలి, ఎందుకంటే ప్రజలు మీకు ఎక్కువ చెప్తారు, మీరు ఇక్కడ రెగ్యులర్గా ఉంటారు, రెగ్యులర్గా రికార్డ్ చేస్తారు, రెగ్యులర్గా న్యూస్ ఉంటుంది మీ దగ్గర. కాబట్టి మీరు కూడా చెప్పాలి ప్రజలు ఇంకా ఏం సమస్య ఫేస్ చేస్తున్నారో మీరు చెప్తే. ఈరోజు చాలా మంచి ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు munirathnam గారు, ఒక గ్రీవెన్స్ ప్లాట్ఫామ్, రవాణా సదస్సులు at the level of APSRTC bus stand. ఈ ప్లాట్ఫామ్ ద్వారా లేకపోతే సోషల్ మీడియా ద్వారా మీరు ఏ ప్లాట్ఫామ్ ద్వారా కూడా అంటే సమస్య నా దృష్టిలో తీసుకువస్తే, ఆర్ munirathnam గారి దృష్టిలో తీసుకువస్తే, ఆర్ సురేష్ గారి దృష్టిలో తీసుకువస్తే ఖచ్చితంగా పరిష్కారం ఇస్తాము. అది అంటే మీకు ఒక మాట ఇస్తున్నాము. So thank you very much for participating in today's program. Thank you.